హాయ్ ఫ్రెండ్స్, own boss అనే యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఒక వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే నేను హైదరాబాద్లోని ఒక చిన్న కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నాను. ఈ కంపెనీలో ఏంటంటే 12 అవర్స్ డ్యూటీ అవ్వడం వల్ల నాకైతే యూట్యూబ్ ఛానల్ కోసం టైం కేటాయించడానికి టైం సరిపోవట్లేదు. అందువల్ల నేనైతే ఇప్పటివరకు వీడియోస్ పెట్టలేకపోయినా. మరి ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ఒకవేళ నాకు గనక ఈ కంపెనీలో ఆఫర్ వచ్చి ఉండకపోతే, లేకపోతే ఈ కంపెనీ నుండి ఎప్పుడైనా సరే నేను బయటకు వెళ్ళిపోతే, ఖచ్చితంగా నేను చేయాలనుకునే బిజినెస్లో మొట్టమొదటి బిజినెస్ ఏంటంటే నేను చెప్పబోయే ఈ బిజినెస్ ఫ్రెండ్స్. అయితే చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే చాలా స్కిల్ కావాలి, చాలా టాలెంట్ కావాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ బిజినెస్ చేయడానికి నాకు తెలిసి మరీ అంతగా స్కిల్స్ అయితే ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంది ఏంటంటే కేవలం వాళ్ళ మాటలతోనే బిజినెస్ చేస్తూ ఉంటారు. ఈ బిజినెస్ కూడా అటువంటిదే బిజినెస్. అయితే నేను చెప్పే బిజినెస్ ఏంటంటే మీరు పూర్తిగా వినండి. పూర్తిగా విన్న తర్వాత మీరు ఒక అవగాహనకు రండి. అప్పుడైతేనే చాలా క్లారిటీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను బిజినెస్ ఐడియా పేరు చెప్పిన వెంటనే ఆ బిజినెస్ మనం చేయలేము అని చెప్పేసి ఎప్పుడు అనుకోవద్దు. ఒక వీడియో పూర్తిగా చూసిన తర్వాత మనం చేయగలమా చేయలేమా అనేది మీరు నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గమనించారా, మీకు గనక పాస్ ఫొటోస్ అవసరం ఉండి మీరు గనక ఏదైనా ఒక ఫోటో స్టూడియోకి వెళ్తే మీ దగ్గర 50 రూపాయలు తీసుకొని వాళ్ళు మీకు 8 పాస్ ఫొటోస్ ఇస్తారు ఫ్రెండ్స్. మరి ఈ 8 పాస్ ఫొటోస్ ఇవ్వడానికి వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? కేవలం ఆ పేపర్ కాస్ట్ వచ్చేసి 1 రూపాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అదేవిధంగా కరెంట్ బిల్లు, అదేవిధంగా ఇంక్ కాస్ట్ రెండు కలుపుకుంటే ఆ రెండు కలిపేసి ఏంటంటే 1 రూపాయి అవుతాయి ఫ్రెండ్స్. మొత్తం మీద యావరేజ్గా చూసుకుంటే 2 రూపాయల లోపే వాళ్ళకి ఏంటంటే 8 పాస్ ఫొటోస్ ప్రింట్ ఇవ్వగలుగుతారు. కానీ మన దగ్గర తీసుకునే అమౌంట్ మాత్రం 50 రూపాయలు ఉంటుంది. అంటే 2 రూపాయలు పెట్టుబడి పెడితే 48 రూపాయల లాభం ఫ్రెండ్స్. కానీ ఇంత లాభం ఏంటంటే ఏ బిజినెస్లోనూ లేదు, ఎక్కడా లేదు. కానీ ఈ విషయం ఏంటంటే మనందరికీ కూడా తెలుసు, అయినా దాంట్లో చేయి పెట్టలేము. నెక్స్ట్ అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ ట్రెండ్ ఏంటంటే బర్త్డే అయితే చాలు వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఉండాలి, మ్యారేజ్ డే అయితే చాలు వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఉండాలి, ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ చేసుకుంటే చాలు వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఉండాలి, ఒక అమ్మాయి మెచ్యూర్ అయితే ఆ మెచ్యూర్ ఫంక్షన్కి వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఉండాలి. అదే విధంగా ఒక అమ్మాయి ఏంటంటే పెళ్లి చేసుకుంటే, ఒక అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటే అక్కడ కూడా ఒక వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఉండాలి. ఆ అమ్మాయి డెలివరీ అయ్యే టైంలో కూడా ఈ మధ్యకాలంలో ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ చూసుకున్నా సరే ఈ ఫోటోగ్రఫీకి వీడియోగ్రఫీకి ఎన్ని మొబైల్స్ వచ్చినా ఎన్ని వచ్చినా సరే దానికైతే మాత్రం క్రేజ్ అయితే తగ్గట్లేదు ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఒక ఫోటో ఫ్రేమ్ అనేది ఖచ్చితంగా పెట్టించుకోవాలి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్ కావాలి. ఆ ఇంట్లో ఎవరైనా పుడితే, చిన్నపిల్లలు పుడితే ఆ ఫోటో ఫ్రేమ్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా చనిపోతే ఖచ్చితంగా ఫోటో ఫ్రేమ్స్ కావాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ఫోటోగ్రఫీకి ఏంటంటే చాలా డిమాండ్ అనేది వస్తూనే ఉంది. ఈ ఫోటో ఫ్రేమ్ కట్టించుకుంటే 2000 రూపాయల వరకు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి దానికి కూడా ఏంటంటే చాలా విపరీతమైన మార్జిన్, ఎంత మార్జిన్ ఉందంటే మీరు కేవలం ఏంటంటే ప్రతి దానిపైన మీరు 10 రూపాయలు పెడితే 90 రూపాయల లాభం అనేది కన్ఫర్మ్ గా వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ రీసెంట్గా మా ఫ్రెండ్కి ఏంటంటే ఒక వ్యక్తికి పెళ్ళుంటే ఆ పెళ్ళికి వీడియోగ్రాఫర్ని మాట్లాడడానికి ఒక ఫోటో స్టూడియోకి వెళ్ళాము. ఆ ఫోటో స్టూడియోకి వెళ్తే ఆ వ్యక్తి ఏంటంటే మాకు పెళ్ళికి ఫోటోగ్రఫీకి వీడియోగ్రఫీకి రెండింటికి కలిపి ఒక కవర్ సాంగ్ ఉంటుంది. కవర్ సాంగ్ కలిపి ఆయన అడిగిన అమౌంట్ ఎంత అంటే అక్షరాల 1,30,000 రూపాయలు ఫ్రెండ్స్. మేము తగ్గించమని తగ్గించమని రిక్వెస్ట్ చేస్తే ఆయన ఏంటంటే చివరికి 95,000 రూపాయలకి ఆయన ఒప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అంత ఎక్కువ అమౌంట్ ఏంటంటే మనం కేవలం ఫోటోగ్రఫీ పైన వీడియోగ్రఫీ పైన మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. అయితే నాకు తెలుసు, ఒక ఫోటో స్టూడియో పనిచేసిన వ్యక్తిగా నాకు తెలుసు ఎంత అవుతుందంటే ఆ ఫోటోగ్రాఫరు మనకిచ్చే ఫోటోలు ఎన్ని ఉంటాయంటే కేవలం ఒక కరిష్మా ఆల్బమ్ అవ్వచ్చు, లేకపోతే మరి ఏదైనా ఆల్బమ్ అవ్వచ్చు. ఆ ఆల్బంలో మనకేంటంటే 50 పేపర్లు ఉంటాయి. ఒక్కొక్క పేపరు ప్రింట్ ఇచ్చినందుకు ల్యాబ్లో ఎంత తీసుకుంటారంటే కేవలం 50 రూపాయలు మాత్రమే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు గనక డిజైనింగ్ రాకపోతే, మీకు కనుక కంప్యూటర్ అటు లేకపోతే కేవలం మీరు కెమెరా పట్టుకుని ఆ కెమెరాలో ఉన్నటువంటి మెమొరీ కార్డు ఫోటోలు తీసుకుని వాళ్ళకి ఇచ్చేస్తే ఆ ఫోటోలతో వాళ్ళే ఒక మంచి ఆల్బమ్ డిజైన్ చేస్తారు. డిజైన్ చేసిన తర్వాత ఒక్కొక్క పేజీకి వచ్చేసి వాళ్ళు 50 రూపాయలు తీసుకుంటారు. డిజైన్ చేసినందుకు, ప్రింట్ చేసినందుకు 50 రూపాయలు తీసుకుంటారు. కాబట్టి రెండు కలిపితే ఒక పేజీకి వచ్చేసి 100 రూపాయలు అవుతుంది. 50 పేజీలు ఉంటాయి కాబట్టి 50 పేజీలకి 50 ఇంటూ 100 5,000 రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్, కేవలం ఫొటోస్ మాత్రమే. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మనకి ఏంటంటే లుక్ బాగుందని చెప్పేసి దాన్ని ఏంటంటే ఒక పెద్ద సూట్ కేసులో పెట్టేస్తారు ఆ ఆల్బమ్ ని. కాబట్టి ఆ సూట్ కేస్ కాస్ట్ ఎంత ఉంటుందంటే కేవలం వచ్చేసి 1000 రూపాయల నుంచి 2000 మధ్యలో చాలా వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. కాబట్టి మీరు మాక్సిమం బడ్జెట్ పెడితే 2000 పెడతారు. కాబట్టి ఆ సూట్ కేసుకి ఆ 2000 అంటే ఆ 2000 ప్లస్ మీరు ఫోటోలు అంటే 5000, మొత్తం 7,000 రూపాయలు ఖర్చు అవుతుంది ఫోటోల కోసం ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇక వీడియోగ్రఫీకి వచ్చేస్తే వీడియోగ్రఫీ వల్ల మనకు వచ్చేది ఏంటంటే కేవలం ఒక పెన్ డ్రైవ్ వస్తుంది, మనకు ఒక చిన్న సీడీ ఫైల్ ఇస్తారు ఫ్రెండ్స్. కాబట్టి ఈ సీడీ ఫైల్కి పెన్ డ్రైవ్కి ఎంత అవుతుందంటే కేవలం ఎంత పెద్ద పెన్ డ్రైవ్ కొనుక్కున్నా సరే మీకు ఇంచుమించు 250 GB 264 GB కంటే మీకు ఎక్కువగా ఉండదు. కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళు ఎంత అమౌంట్ పెట్టినా 3000 లోపే అవుతుంది. టోటల్ ఏంటంటే 10,000 రూపాయల లోపే ఒక పెళ్లి ఫంక్షన్ అయిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ 10,000 రూపాయల పెళ్లి ఫంక్షన్కి ఏంటంటే వాళ్ళు 95,000 రూపాయలకు ఒప్పుకోవడం జరిగింది. మరి ఎందుకు అంత బడ్జెట్ ఇస్తున్నాం అంటే వాళ్ళు మనం వెళ్ళేటప్పుడు ఏం చెప్తారంటే మాకు ఒక డ్రోన్ కెమెరా కావాలి, ఒక వీడియోగ్రాఫర్ కావాలి, ఒక ఫోటోగ్రాఫర్ కావాలి. వాళ్ళు ఏంటంటే కేవలం టేకింగ్కి వస్తేనే 5,000 తీసుకుంటారు, ఒక డ్రోన్ కెమెరా వస్తే వాళ్ళు 5,000 తీసుకుంటారు అని చెప్పేసి ఇవన్నీ ఏంటంటే రకరకాలుగా ఏంటంటే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ విని ఏంటంటే మనం కూడా కన్విన్స్ అయిపోతాం. మనకేంటంటే 50 రూపాయలకి ఆల్బమ్ వస్తుందనే విషయం మనకి కూడా తెలియదు. నెక్స్ట్ ఎంత కేవలం ఏంటంటే ఈ మనకి ఇచ్చింది ఏంటంటే కేవలం ఒక పెన్ డ్రైవ్ మాత్రమే ఇస్తానని చెప్పేసి అవన్నీ కూడా మనం ఆలోచించలేము. కాబట్టి వాళ్ళు డెఫినెట్గా ఏంటంటే ఏవేవో చెప్తారు, HD quality అంటారు, ప్రీమియం అంటారు, ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ అంటారు, మంచి క్వాలిటీ వస్తుంటారు, అవుట్పుట్ బాగుంటుంది అంటారు, ఇలా రకరకాలుగా చెప్పి ఏంటంటే మన దగ్గర ఏంటంటే 95,000 రూపాయలు తీసుకుంటారు. 95,000, 1,00,000 రూపాయలు, 1,50,000, 2 లక్షలు కూడా ఏంటంటే ఒక ప్రోగ్రామ్కి ఇచ్చే వాళ్ళు ఉన్నారు. విలేజ్ లో చూసుకున్నా సరే, ఒక చిన్న పల్లెటూరులో చూసుకున్నా సరే ఈ రోజు ఏంటంటే 50,000 కంటే తక్కువగా ఎక్కడ కూడా తీయట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని మీరు గనక ఒక డ్రోన్ కెమెరా, ఒక వీడియో కెమెరా, ఒక ఫోటో కెమెరా కొనుక్కుంటే ఖచ్చితంగా ఏంటంటే ఏదైనా ఒక ఫంక్షన్ వస్తే నెల రోజుల్లో ఏంటంటే కేవలం ఒక ఫంక్షన్ మీకు వచ్చినా సరే మీకేంటంటే ఇంచుమించు 30,000 రూపాయలు, 40,000 రూపాయలు ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్ డెఫినెట్గా. ఎందుకంటే మీకు కనుక ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఫోటో స్టూడియో అనేది నేను చేయాలనుకునే బిజినెస్, మీకు ఏ రకంగా హెల్ప్ కావాలన్నా సరే నేను చేస్తాను. అయితే మీకు ఎక్కడ మీరు ఈ ఫొటోస్ అనేది మీకు డిజైన్ చేస్తారు, ఎక్కడ ప్రింట్ ఇస్తారు అనేది చాలా మందికి తెలియదు. నాకు తెలిసిన ఏంటంటే వైజాగ్లో అనేది చాలా ఒక మంచి ఫోటో స్టూడియో ఉంది, మంచి ఫోటో ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్ ఏంటంటే భావన ల్యాబ్. ఈ భావన ల్యాబ్ కనుక మీరు కనుక వెళ్తే వాళ్ళే మీ దగ్గర ఉన్నటువంటి పెన్ డ్రైవ్ తీసుకొని వాళ్ళే ఫోటోలు డిజైన్ చేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని పిలుస్తారు ఫ్రెండ్స్. డిజైన్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ మీరు ఒకసారి వచ్చి చూసుకోండి. మీకు కనుక ఫోటోలు నచ్చకపోతే ఏవైనా మార్పులు చేయాలంటే మేము మార్పులు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అక్కడ ఏంటంటే ఎవరైతే డిజైన్ చేస్తారో ఆ డిజైన్ చేసే వ్యక్తి మీకు చూపించిన తర్వాత మీరు ఫైనల్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు ప్రింట్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఈ బిజినెస్ అనేది చేయొచ్చు. అయితే ఇన్ డెప్త్ మీరు కొంచెం నాలెడ్జ్ పెంచుకుంటే అక్కడ ఇక్కడ జాబ్ చేస్తే మీకు వచ్చేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏంటంటే హైదరాబాద్లో పనిచేస్తున్నాను, ఇంచుమించు ఇప్పటికి నాకు 2 years experience ఉంది. 2 years experience ఉంటే నాకు వచ్చే శాలరీ ఎంతంటే కేవలం 25,000 రూపాయలు ఫ్రెండ్స్. అంటే 25,000 రూపాయలు వస్తుందని చెప్పేసి సేఫ్ జోన్ అనుకుంటాం, కానీ ఈ 25,000 రూపాయల్లో నాకు ఏంటంటే 5,000 రూపాయలు రూమ్ రెంట్కే పోతుంది. నాకు ఏంటంటే ఈ ఫ్యామిలీ ఖర్చులు ఇవన్నీ చూసుకుంటే, మామూలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇవన్నీ చూసుకుంటే ఇంచుమించు ఎలా చూసుకున్నా సరే నాకు వచ్చేసి ఏంటంటే ఒక 10,000 రూపాయల దాకా ఖర్చు అయిపోతుంది. నాకు మిగిలేది కేవలం 10,000 రూపాయలు మాత్రమే. అయితే మరి ఎందుకు మరి 10,000 రూపాయలు మిగులుతుంది అంటున్నావు, మరి జాబ్ ఎందుకు చేస్తున్నావు అంటే ఇప్పుడు నాకేంటంటే పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత ఏంటంటే ఈఎంఐ ఖర్చులు వచ్చాయి, పెళ్లి చాలా అప్పులు అయ్యాయి. ఈ అప్పులు అవడం వల్ల ఏంటంటే ఈఎంఐలు వచ్చేసి ఈఎంఐలు కట్టడానికి ఏంటంటే మనం ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకుంటే ఈఎంఐలు కట్టగలలా కట్టలేననే భయం వల్ల ఏంటంటే బయటకు వచ్చేసి ఇలా కంపెనీ అంటే పనిచేస్తున్నాను. ఎప్పుడైతే నాకు లోన్ క్లియర్ అయిపోయిందో నాకు కూడా ఈ కంపెనీలో మానేసి నాకు కూడా ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలని ఆశ. ఎందుకంటే అప్పు లేకపోతే కొంచెం ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు ఏంటంటే నేను కొత్తగా ఒక ఫోటో స్టూడియో పెట్టుకోవాలంటే మళ్ళీ నేను కెమెరాలు కొనుక్కోవాలి. ఈ కెమెరాలు ఏంటంటే మీరు ఎప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అని చెప్పేసి ఏదో పెద్ద పెద్ద కెమెరాలు కొనుక్కోకుండా ఈ రోజు ఏంటంటే 5D camera చాలా కాస్ట్ తగ్గిపోయింది. 5D camera ఏంటంటే ఒక చిన్న కెమెరా అయిపోయింది. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, 5Dలో వచ్చే క్వాలిటీనే ఏ కెమెరాలైనా సరే వస్తుంది. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద కెమెరాలు కావాలని చెప్పేసి వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద కెమెరాలు కొనుక్కోవడం వల్ల ఈ 5D అనేది చీప్గా కనిపిస్తుంది. మీరు కనుక ఒకవేళ ఫోటో స్టూడియో స్టార్ట్ చేయాలనుకుంటే సెకండ్ హ్యాండ్ కెమెరాలో మంచి కండిషన్లో ఉన్న కెమెరాలు చూసుకొని కొనుక్కోండి. మీకేంటంటే ఇంకా మీ యొక్క ఫ్యూచర్ చాలా బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. నేనేంటంటే ఎవరో ఒకరు బాగుండాలి, ఎవరో ఒకరు మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పేసి ఉద్దేశంతోనే నేను చేయాలనుకున్న ఈ బిజినెస్ ని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా మంచి బిజినెస్. ఇన్ డెప్త్ నాలెడ్జ్ కోసం ఇంకా ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలంటే నేనైతే ఈ యొక్క కామెంట్ సెక్షన్లో మీకు వచ్చేటటువంటి క్వశ్చన్ మీరు అడగండి, నేను కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching. Thank you so much friends.